భీవండిలో పద్మశాలిల ఆరాధ్య దైవమైన శ్రీ మార్కండేయ మహాముని రథయాత్రలో జనం తరలివచ్చారు. పద్మనగర్ బాజీ మార్కెట్లో పద్మశాలిల జనసమూహం కనిపించింది. శ్రీ మార్కండేయ మహాముని పల్లకి ఊరేగింపు మరియు చేతి మొగ్గం రథయాత్రలో వెనుక పద్మశాలి సమాజం యువక మండలి రథం, శ్రీ మార్కండేయ మహాముని వాచనాలయ సమితి రథం, కామత్గర్ భాగ్యనగర్ శ్రీ శివభక్త మార్కండేయ మందిరం రథం కలిసి నడిచాయి. పద్మశాలి జనయాత్రలో అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షులు రామకృష్ణ పుట్టపత్ని గారితో మేము కూడా మీ వెంట ఉన్నాము అని రాజకీయ నాయకులు ఎమ్మెల్యే మహేష్ చౌగులే, రూపేష్ మాత్రే, సంతోష్ శెట్టి, సుమిత్ పాటిల్, ప్రవీణ్ పాటిల్ మరియు తదితరులు కూడా నడిచారు. జై మార్కండేయ, జై జై మార్కండేయ అని నినాదాలు చేస్తూ వెళ్ళారు. ఇట్టి సమయంలో అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని, ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాడప్, సాగర్ ఎల్లే, రాజు గాజంగి, కొంకా మల్లేశం, మోహన్ వల్లాల్, ట్రస్టీ వేముల నర్సయ్య, పాస్కంటి లక్ష్మణ్, వంగ పురుషోత్తం, ఎస్ మల్లేశం, గాజుల రాజారాం, రమేష్ వల్లాల్, ఈశ్వర్ ఆడబ్ మరియు తదితరులు సమాజ పదాధికారులు పద్మనగర్ బాజీ మార్కెట్ నుండి దామన్కర్ నాకా, పాయల్ టాకీస్, డాంగే హాస్పిటల్, తిలక్ చౌక్ దాకా చేరినచో శ్రీ మార్కండేయ మహాముని పల్లకి ఊరేగింపులో సంగంపాడ రథం, కోమడపాడ వార్డ్ నంబర్ ఒకటో వేషభూషాలతో రథం, పద్మశాలి సమాజం ఉత్సవ సమితి మార్కండేయ మందిరం కాసరలి పల్లకి ఊరేగింపు అందులో జోడించి నడిచాయి. శ్రీ మార్కండేశ్వర మందిరంలో అన్ని రథములు వచ్చినచో అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారు కడతాల ధ్వనులతో వారికి స్వాగతం పలికారు. శ్రీ మార్కండేశ్వర మందిర వేద పండితులు కిషోర స్వామి గారు పూజలు చేసి అన్ని రథములను స్వాగతం పలికారు. మందిరంలో పద్మనగర్ బాలాజీ వ్యాయామశాల నుండి శ్రీ మార్కండేయ మహాముని పల్లకి ఊరేగింపు మరియు చేతి మొగ్గంపై నేచిన వస్త్రం మందిర బయట గుల్లపల్లి మునిందర్ గారు మొగ్గంపై ఉన్న వస్త్రం కట్ చేసి నెత్తిపై పెట్టుకొని దేవునికి సమర్పించారు.
దాని తరువాత అఖిల పద్మశాలి సమాజం భీవండి కార్యాధ్యక్షులు రాజు గాజంగి ఆ దేవుని వస్త్రం వేలంపాట మొదలుపెట్టారు. ఈ యొక్క దేవుని వస్త్రం శాల్వా వేలంపాట సమాజం తరపున యాభై ఒక్క వెయ్యితో ప్రారంభం అయింది. కురపాటి సంపత్, అందే రమాకాంత్, రాజు భీమ్నాథ్, మైకల ఉమేష్, అంబదాస్ సింగం, రాజేందర్ దూడం, రమేష్ వల్లాల్, శ్రేష్ఠ సాగర్, నారాయణ మస్తా, అభిలాష్ వడ్లకొండ, కృష్ణా గాజంగి వేలం పాట పాడుతూ పాడుతూ దేవుని వస్త్రం యాభై ఒక వెయ్యి నుండి నాలుగు లక్షల ఒక వెయ్యి రూపాయల దాకా వెళ్ళి ఆగింది. రమేష్ వల్లాల్ గారు నాలుగు లక్షల ఒక వెయ్యి రూపాయలు అందరికన్నా ఎక్కువ వేలం పాట పాడి శ్రీ మార్కండేయ మాముని వస్త్రం దక్కించుకున్నారు. అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపర్తి గారు రమేష్ వల్లాల్ మరియు వారి కుటుంబ సభ్యులకు సత్కారం చేసి శుభాకాంక్షలు తెలిపారు.